ఈరోజు అనగా మంగళవారం మన KAPL వ్యాపారంలో అత్యంత కీలకమైన రోజు. ఈరోజు పేఅవుట్ కట్ ఆఫ్. రేపు మీ శ్రమకు ప్రతిఫలం లభించే పేఅవుట్ రిలీజ్ రోజు. మీ అందరి బ్యాంక్ ఖాతాల్లో పెద్ద మొత్తంలో చెక్కులు జమ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పేఅవుట్ ప్రాముఖ్యతను మరియు దానిని ఎలా పెంచుకోవాలో అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ చెబుతాను. ఒక రైతు ఎంతో కష్టపడి పొలాన్ని దున్ని, విత్తనాలు నాటి, నీరు పోసి పంటను పెంచుతాడు. కాని అసలైన ఆనందం ఎప్పుడొస్తుంది? ఆ పంట చేతికొచ్చి ధాన్యం ఇంటికి చేరినప్పుడు మాత్రమే ఆ రైతు ముఖంలో వెలుగు కనిపిస్తుంది. మన డైరెక్ట్ సెల్లింగ్ వ్యాపారంలో కూడా మీరు చేసే ప్లాన్ ప్రెజెంటేషన్లు, ఫాలో అప్లు అన్నీ విత్తనాలు నాటడం వంటివి. అయితే పేఅవుట్ అనేది మీరు పండించిన పంట. మీరు ఎంత గొప్పగా పనిచేసినా అది పేఅవుట్ రూపంలోకి మారనంత వరకు మీ విజయానికి ఒక స్పష్టమైన గుర్తింపు రాదు. పేఅవుట్ ఎందుకు ముఖ్యం? నమ్మకానికి నిదర్శనం. మీ పేఅవుట్ చెక్కు పెరిగే కొద్దీ మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. అలాగే సమాజంలో, మీ టీంలో మీ పట్ల గౌరవం పెరుగుతుంది. వ్యాపార ఇంధనం. ఒక కారు నడవడానికి పెట్రోల్ ఎలాగో, మీ వ్యాపారం ఉత్సాహంగా సాగడానికి పేఅవుట్ అలా పనిచేస్తుంది. కుటుంబ ఆనందం. మీ కష్టార్జితం పెద్ద మొత్తంలో వచ్చినప్పుడు మీ కుటుంబ అవసరాలను తీర్చి వారి ముఖాల్లో సంతోషాన్ని చూడవచ్చు. పేఅవుట్ మొత్తాన్ని పెంచుకోవడం ఎలా? ఈరోజు కటాఫ్ సమయం ముగిసేలోపు ఈ మూడు విషయాలపై ఫోకస్ చేయండి. క్లోజింగ్ మీద దృష్టి పెట్టండి. గత కొన్ని రోజులుగా మీరు మాట్లాడిన కస్టమర్లు లేదా ప్రాస్పెక్ట్స్ నిర్ణయం తీసుకోకుండా ఆగిపోయి ఉండవచ్చు. వారితో ఈరోజే మాట్లాడి క్లోజింగ్ చేయండి. ఆ కొద్దిపాటి అదనపు బిజినెస్ మీ పేఅవుట్ను అకస్మాత్తుగా పెంచుతుంది. రీపర్చేస్ చెక్ చేయండి. మీ టీంలో ఎవరైనా ప్రోడక్ట్స్ ఆర్డర్ చేయాల్సి ఉంటే ఈరోజే చెయ్యమని గుర్తు చేయండి. ప్రతి పీబీవీ మీ చెక్కు విలువను పెంచుతుంది. Team support. మీ టీం మెంబర్స్ ఎవరైనా చిన్న చిన్న టార్గెట్స్ దగ్గర ఆగిపోయి ఉంటే వారికి సహాయం చేసి వారి బిజినెస్ క్లోజ్ చేయించండి. వారి పేఅవుట్ పెరిగితే ఆటోమేటిక్గా మీ పేఅవుట్ కూడా పెరుగుతుంది. గుర్తుంచుకోండి, ఈరోజు మీరు పెట్టే ప్రతి అదనపు గంట శ్రమ రేపు మీ చెక్కు మీద అదనపు సున్నాలను చేరుస్తుంది. రేపు మీ సక్సెస్ స్టోరీ మీ పేఅవుట్ రూపంలో వినిపించాలి. All the best, team. Let's rock the cut off.